అంకుల్ గారు, అంకుల్ గారు,
ఎవరమ్మా?
అదే టూలెట్ బోర్డు ఉంది,
రండి.
ఇల్లు కావాలండి. సింగిల్ బెడ్రూమ్ కావాలి.
ఏంటమ్మా వినపడట్లా నాకు.
సింగిల్ సింగిల్ బెడ్రూమ్ కావాలి.
మా దగ్గర సింగిల్ బెడ్రూమే.
ఓకే ఓకే, ఇద్దరు, మా తమ్ముడు నేను.
ఎంతమంది ఉంటారు? సరే మాట్లాడదాం, పైకి వెళ్దాం రండి.
ఉమ్, ఓకే.
ఆ చెప్పమ్మా.
ఇల్లు రెంట్కి కావాలి అంకుల్.
ఇల్లు రెంట్కి కావాలా? ఎంత ఎంతమంది ఉంటారు?
సింగిల్ బెడ్రూమ్ చాలు. ఇద్దరు, తమ్ముడు నేను.
ఎవరు నువ్వు? అమ్మా నాన్న లేదా?
ఆహా, లేదు, ఊర్లో ఉన్నారు.
ఊళ్ళో ఉన్నారా?
ఉమ్.
నువ్వేం చేస్తుంటావమ్మా?
నేను ఆఫీస్కి వెళ్తాను.
ఆఫీస్కి వెళ్తావు. తమ్ముడు?
తమ్ముడు కూడా ఆఫీస్కి.
ఇద్దరు ఆఫీస్కి వెళ్తారా?
ఉమ్.
మరి ఎవరు మీది?
భీమవరం.
భీమవరం నుంచి వచ్చారా?
ఉమ్.
మా మేమైతే ఇంత మటుకు ఎవరికి రెంట్కి ఇవ్వలేదు.
ఉమ్.
కానీ నా భార్య ఏంటంటే తీర్థయాత్రల కింద వెళ్ళింది పదిహేను ఇరవై రోజులు.
ఉమ్.
ఆ మరి ఆవిడ వచ్చిన తర్వాత అయితే మీకు ఏ సంగతి చెప్పగలను, ఎందుకంటే తను అభిప్రాయం కనుక్కోవాలి కదా.
ఇప్పుడు ఈ రోడ్డు మొత్తం రెండు మూడు రో- రోడ్లు చూసాం, ఎక్కడ టూలెట్ బోర్డు లేదు. మీ ఇంటి దగ్గర ఉంది సార్.
అది కదమ్మా, నా భార్య లేకుండా నేను ఏ నిర్ణయం తీసుకోలేను కదా.
కొంచెం అర్జెంట్ అంకుల్, అందుకు ఇల్లు అవసరం, ఇల్లు అవసరం.
అర్జెంటా? మరి నేను కొన్ని కండిషన్ చెప్తాను, ఎందుకంటే నాకు నేను హార్ట్ పేషెంట్ని.
ఉమ్. చెప్పండి. అవునా?
నాకు రెంట్ గురించి నీకు ఇవ్వట్లేదు, కానీ నేను ఏదో ఆడపిల్ల వచ్చి అడిగానని చెప్తున్నాను, ఇస్తున్నాను.
ఓకే.
నైట్ తొమ్మిది లోపలే వచ్చేసేయాలి.
ఉమ్, వచ్చేస్తామండి, మా ఆఫీస్ ఎనిమిదింటికి అయిపోతుంది.
అంతేగాని రాత్రి పది పదకొండు పన్నెండు అట్లా తిరిగితే నాకు ఇష్టం ఉండదు.
ఉమ్.
నేను ఖాళీ చేయమన్నప్పుడు చేయాలి.
ఓకే, రెండు రోజుల ముందు చెప్పండి.
ఆ రెండు రోజుల ముందు చెప్తాను, ఎందుకంటే మీరు కొత్త వాళ్ళు, మీరు ఎవరు నాకు తెలియదు.
ఉమ్. ఉమ్.
ఏదో ఆడపిల్ల వచ్చేవో అర్జెంట్ అంటున్నావు కాబట్టి ఇస్తున్నాను.
ఉమ్.
నాకు ఏమాత్రం ఇబ్బంది అయినా కూడా నువ్వు ఖాళీ చేయమంటే ఖాళీ చేయాలి.
అలాగే అంకుల్, మీరు చెప్పినట్టే చేద్దాం.
మరి రెంట్ ప్రాంప్ట్గా పే చేస్తారా లేకపోతే ఫోన్పే?
ఆ, ఫోన్ పే చేస్తాను.
నాకు రెండు నెలల అడ్వాన్స్ కావాలమ్మా.
ఉమ్. అవునా? సరే సరే సరే,
చూసుకున్నారు పైనకి వెళ్ళి?
చూస్తాం, ఇప్పుడే చూస్తాం. టూలెట్ బోర్డు చూసి వచ్చాము లోపల.
ఇప్పుడు సరే,
ఉమ్.
పోయి చూసి రండి, తీస్తాను.
తాళాలు తాళాలు.
మీ తమ్ముడు కూడా తీసుకెళ్ళాము.
దా.
ఆ, బాగుంది.
అంకుల్ గారు సింగిల్ బెడ్రూమ్ బాగుంది. ఎంతండి రెంట్?
కూర్చోమ్మా, కూర్చో.
రెంట్ ఎంత అండి? చాలా బాగుంది.
రెంట్ ఇంతవరకు మేము ఎవరికి ఇవ్వలేదు కదా. జనరల్ గా సింగిల్ బెడ్రూమ్ పదివేలు నడుస్తున్నది.
ఉమ్.
మీకు ఏడు వేలకైతే ఇస్తాను, మీరు ఇద్దరే ఉంటారు కాబట్టి.
ఇద్దరేనా? ఉమ్.
ఇంకోటి ఏంటంటే మీ చుట్టాలు ఊరి నుంచి వచ్చారు, అక్కడ పది మంది ఇరవై మంది ఉంటారు లేదనుకో, ఎవరైనా వచ్చినా ఒకళ్ళు ఒకళ్ళిద్దరు వచ్చినా పర్లేదు కానీ అది ఆ, నాకు ఏమాత్రం ఇబ్బంది అయినా ఖాళీ చేయమని చెప్తే ఖాళీ చేయాలి.
ఆ, ఎవరు మేమే వెళ్తాం మా అమ్మగారి దగ్గర. మా అమ్మగారి దగ్గరికి మేమే వెళ్తాం మాకు సెలవు వచ్చినప్పుడు. అంతే. మా ఇల్లులాగా చూసుకుంటాం అంకుల్ గారు. మీరే అంటారుగా మీరు వెళ్ళొద్దు అని మీరే అంటారు.
ఆ, సరే
అంత బాగుంటుంది.
సరేనమ్మా, రెండు రెండు నెలల అడ్వాన్స్ నువ్వు Google pay phone చేసేసి నాకు ఆ, నా నెంబర్ తీసుకో, Nine eight four note చేసుకో,
okay, phone PhonePe చేస్తాం. ఉమ్, ఫోన్ okay. ఉమ్, ఉమ్, చెప్పండి.
nine eight four eight seven six nine three zero one.
Three zero.
మళ్ళీ తిరిగి చూసుకో, nine eight four eight seven six nine three zero one.
Okay. Seven six nine. Okay uncle.
నాకు రెండు నెలల రెంట్ కొట్టు, నేను చెక్ చేసుకుంటా.
PhonePe చేసాను, ఫోన్పే చేశాను. ఉమ్. పద్ పద్నాలుగు వేలండి.
కొట్టావా? ఏది? ఆ, ఓకే, ఇదిగో కేసు పెట్టుకో.
సక్సెస్ఫుల్ అండి. ఉమ్.
ఆ, మంచి రోజు చూసుకుని అంటే
రేపు వచ్చేస్తాను. రేపు మంచి రోజు.
ఓకేనా?
ఉంటాను.
Okay sir. జాగ్రత్తమ్మా.
ఆ, ఓకేనా అంకుల్ గారు. ఏం చేస్తున్నారు అంకుల్ గారు? ఏం చేస్తున్నారు?
జీవనం ఏదో
ఎట్లా అంటే భోజనం చేశారా?
భోజనం అంటే ఆ, నేను మీ ఆంటీ ఎప్పుడో కలిసి తినేవాడు. ఇప్పుడు తను లేదు కదా, తీర్థయాత్రలకి కాశీ రామేశ్వరం.
మరి వచ్చే కలిసే తింటారు కదా అంకుల్ గారు. ఇప్పుడు టయానికి తినకపోతే ఎట్లా?
అదే అట్లా కాదు అమ్మా. ఇప్పుడు ఏంటంటే మాకు ఒక విధంగా ఒక జీవిత జీవిత విధానం ఒక విధంగా ఉంది, కలిసి తినేవాళ్ళు. ఇప్పుడు దాని లేదు కాబట్టి వెనక ముందు తింటాను, తిన్నాను కాదు కానీ వెనక ముందుగా తింటాం అన్నమాట.
మరి టైం ఎంత అవుతుంది? తొమ్మిది అయిపోయింది. ఆరోగ్యం అంత దెబ్బ తింటది.
ఆ కరెక్టే నువ్వు తిందాం.
మీరు తినేదే ఎంత ముద్ద, ఆ ముద్ద టయానికి తింటే ఆరోగ్యం బాగుంటుంది.
అవునా,
అసలే ఆపరేషన్ అయ్యింది.
అవునమ్మా, తిందామనే ఉంది, ఇదే అనుకున్నాను, వచ్చేసాను.
లేదు, నేను ఇప్పుడు పెడదామనే వచ్చాను. నేను అసలు ఏం చేస్తున్నారు ఏంటి అని వచ్చాను.
ఆ సరే తప్పే తప్పే తప్పే.
ఓకే,
కొద్దిగా పెట్టమ్మా, కొద్దిగా పెట్టు. నాకు ఎక్కువ తిన్నా ఎందుకంటే నైట్ టైం కదా, కొద్దిగా
కొంచెం కొంచెం ఆంటీ గారు ఎంత అది ఇంత లేటుగా తింటే ఆరోగ్యం ఏమైపోద్ది చెప్పండి.
ఆ పచ్చడి కొద్దిగా చాలు
ఆంటీ ఉంటే టయానికి పెట్టేవాళ్ళు.
చాలు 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 నేను చెప్తున్నాను.
చాలు. ఆంటీ లేదని కూర ఏం వండకుండా అలా కూర్చున్నాను. నాకు ఒక మాట చెప్పి వచ్చి ఉండేదన్న కదా.
చాలా అమ్మా, ఏదో అనుకుంటా.
ఇంకోటి రసం కూడా ఉంది.
కానీ మీ ఆంటీ నేను ఇట్లా కలిసి తినేవాను, నాకు చాలా బాగుంటుంది. ఉమ్, నా జీవితమే వేరు నిజంగా అనుకుంటాం కానీ లేడీస్ లేకుంటే కష్టం అవుతుంది.
అవునండి, ఆంటీ గారు లేనప్పుడైనా తెలుసుకున్నారు.
ఉమ్, మనం డబ్బులు ఉంటాయి హోటల్లో తినచ్చు కానీ ఆంటీ చేతిలో పెట్టింది భలే అమృతం.
అంతే కదా అంకుల్ గారు, ఎన్ని సంవత్సరాల నుంచి వండుతున్నారంటే మామూలు మాటలా.
ఉమ్, తను కూడా పాపం ఏంటంటే ఎప్పుడు కూడా తీర్థయాత్రలకు వెళ్ళలేదు. సరే వెళ్తానండి, వద్దండి ఏంటి నాకే ఓపిక లేదు, సరే వెళ్దామని చెప్పాను. ఆ, వచ్చేస్తుంది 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 వచ్చేస్తుంది.
ఎప్పుడు వస్తారు మరి? ఎప్పుడు వస్తారు?
నేను ఏదో నేను తీర్థయాత్రలు అయిపోయిన తర్వాత వచ్చేస్తుంది. మీ ఆంటీ చాలా మంచిది. అసలు సాంబార్ పెడుతుంది సూపర్ అనమాట.
ఈసారి నాకు కూడా ఇమ్మంటాను, ఆంటీ చెప్ప పెట్టించుకుంటా.
అలాగే ఈ వంకాయ కూర చేస్తున్నామా,
గుత్తి వంకాయ అంకులు.
ఉమ్, గుత్తి వంకాయ సూపర్ అనమాట. నా అదృష్టం నేను అటువంటి భార్య దొరకటం. అయితే మేము ఎప్పుడు కూడా ఈ స్టార్ హోటల్స్ లో తినడం కానీ ఏం లేదు, ఇంట్లోనే మీ ఆంటీ చేతి వంట తిన్నాను.
ఇంట్లోనే.
కానీ ఎంత సంపాదించినానమ్మా ఆంటీ చేతి వంట తినాలి, ఆంటీ సూపర్ అనమాట.
అంత బాగా చేస్తాను అన్నమాట.
ఉమ్,
ఉమ్.
నిజంగానమ్మా మీ ఆంటీ అసలు గుత్తి వంకాయ గారు కానీ, లేకపోతే సాంబార్ కానీ, కూరలు కానీ బ్రహ్మాండంగా చేస్తుంది.
పచ్చళ్ళు బాగా పెడతారండి ఆంటీ గారు.
ఆ పచ్చళ్ళు కూడా బాగా చేస్తుంది.
ఇదిగో ఆవకాయ పచ్చడి, పండుమిరపకాయ.
ఉమ్, అన్నీ కూడా.
ఉమ్. అయితే ఈ సం- వచ్చే సంవత్సరం నేను పెట్టించుకుంటా ఆంటీ గారు.
ఆ, అలా అని కాదు కానీ నా జీవితంలో నేను ఆ, ఇంత మంచి భార్య దొరుకుతుందని అనుకోలేదు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఏంటంటే ఉమ్, ఏమన్నా అది చాలా రసం ఉంది.
రసం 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 ముక్క ముద్ద చేసుకోండి.
ఉమ్.
నైట్ పూట రసం వేసుకుంటే బాగుంటుంది.
ఏందమ్మా మీరు వచ్చారు. ఉమ్,
ఉమ్.
ఉమ్.
అసలు అంత లేటుగా తినకూడదు అంటారు.
మీ తమ్ముడు కూడా అప్పుడప్పుడు ఈ మధ్య లేటుగా వస్తున్నాడు ఏంటమ్మా?
ఫ్రెండ్స్ అండి, ఫ్రెండ్స్ తో తిరిగే ఎంత చెప్పు, మళ్ళీ వాళ్ళు కలిసారంటే టైం మర్చిపోతాడు.
ఉమ్, ఉమ్.
ఎన్నిసార్లు చెప్పినా అంతే అండి, రెండు మాట.
అవును, నువ్వు కూడా ఈ మధ్య లేటుగా వస్తున్నావు, రెండు సార్లు లేటుగా
నేను వర్క్ దగ్గర లేట్ అయింది అంతే, అంత మించి.
వర్క్ లేదు లేట్ అయింది.
ఉమ్.
ఒకసారి అలవాటు అయిన తర్వాత మనం విడిగా తినలేము తెలుసా?
ఉమ్. అంతే. ఎన్ని సంవత్సరాలు.
ఆకలి కాదు, ఆ టైంకి ఏంటంటే మీ ఆంటీ అలా వడ్డిస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎంత తిన్నావో తెలియదు.
ఉమ్.
ఓ ఒకటిగా ఉన్న తర్వాత ఎందు
ఉమ్. పెరుగు వేసుకుంటారంటే పెరుగు తింటాం.
నైట్ టైం పెరిగేసుకున్నాం, నైట్ టైం పెరిగేసుకున్నాం. మీ ఆంటీ ఏం చేసేదంటే మజ్జిగ చేసి ఇచ్చేది రాత్రిపూట.
ఉమ్.
ఆ, ఏమన్నా మజ్జిగ తాగండి మంచి ఆరోగ్యం అంటే. ఏందో ఈ వయసులో కూడా ఆ, ఆ, కనిపిస్తుంది అది.
ఆంటీ గారు లేకపోతే ఆంటీ గారు లేని లోటు కనిపించేస్తుంది. మరి అక్కడ ఆంటీ గారు అంత ఆలోచిస్తున్నారు మీ గురించి.
అంటే నాకంటే ఎక్కువ ఆలోచిస్తుంది కానీ అయితే తీర్థయాత్రలు పాపం అడక్క అడక్క అడిగింది.
ఉమ్, ఉమ్,
ఆ, మన పుష్కరాలకు కూడా పంపించలేకపోయాను.
ఉమ్,
అదే ఇప్పుడు ఏదో వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్తానంటే కాశీ రామేశ్వరం తిరుపతి ఏదో పంపించే పది రోజులు పదిహేను రోజులు ఎప్పటిలో వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్,
నాకు ఏంటంటే ఈ హార్ట్ ఆపరేషన్ అయింది.
అవును. ఉమ్,
అందువల్ల ఆంటీకి ఎక్కడికి వెళ్ళేది కాదు నన్ను వదిలిపెట్టి.
ఉమ్,
ఈ తడవ ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్తున్నారని చెప్పేసి
ఉమ్. అది కూడా మీకోసం వెళ్ళి ఉంటుంది, ఎందుకంటే తగ్గిపోవాలని దేవుని కోరుకుంటారు.
ఆ అది కావచ్చు, చెప్పింది కాదన్న కానీ
ఉమ్, ఉమ్,
చాలా మంచిది మమ్మీ.
ఉమ్. అంకుల్ గారు, మజ్జి మజ్జిగ చేసావనా ఒక గ్లాస్?
ఇవ్వతండి పర్లేదు, నేను అక్కడ కూర్చుంటాను.
ఓకే, ఇస్తాను. ఉమ్, ఓకే, కూర్చోండి. అంకుల్ గారు, అంకుల్ గారు.
ఏంటమ్మా?
ఉమ్,
thanks.
ఎందుకులేండి అంకుల్ గారు, ఆంటీ గారు లేరనే కదా.
అదేనా,
ఉమ్, ఆరోగ్యం బాగుండాలి, టయానికి తినాలి, అసలు ఎవరున్నా లేకపోయినా.
అదే ఆంటీ కూడా అదే అడిగేది, ఇది ఆరోగ్యం జాగ్రత్త అని.
ఉమ్, మరి ఆరోగ్యమే కదా మరి.
పాపం ఎప్పుడు వెళ్ళలేదు. సరే ఓకేనా?
ఉమ్, సరే వస్తాను అంకుల్ గారు. ఉమ్, మరి తినేసారు పడుకోండి.
అప్పుడప్పుడు వస్తుండు.
ఉమ్, ఓకే.
ఏంటో మరి నువ్వు ఉంటే బాగుండేది.
అంకుల్ అంకుల్
దా, కూర్చుందా. ఏంటి ఈ మధ్య నువ్వు లేటుగా వస్తున్నావు?
ఏం లేదు అంకుల్, ఫ్రెండ్స్ కొద్దిగా అక్కడ అలా అలా వెళ్దామని ఫ్రెండ్స్తో వెళ్ళి వస్తున్నాను, కొంచెం అందుకు లేట్ అవుతుంది.
అట్లా అంత కాదు, ఇప్పుడు మీ ఇంట్లో నెక్కే ఉంది కదా, ఆడ ఆడపిల్లని వదిలేసుకుని లేటుగా వస్తే ఎట్లా?
అవును అంకుల్. ఏం లేదు అంకుల్, ఏదో కొంచెం ఒక గంట లేట్ అవుతుంది అంతే.
తగ్గించుకోవాలి, ఎంతైనా మంచిది.
ఓకే అంకుల్, తగ్గించుకుంటాను.
ఇంకేంటి విషయాలు?
మీకు ఏమైనా కావాలా అంకుల్?
ఏంటి ఇంకా
డ్రింకే అంకుల్.
బాబు నీకు ఒకటి చెప్పనా,
చెప్పండి అంకుల్.
నేను చాలా ఆర్థోడాక్స్. ఆర్థోడాక్స్ అంటే నాకు ఇటువంటి అలవాటు లేవు.
ఉమ్.
నేను మీ ఆంటీ ఎప్పుడో కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ ఉంటాము, గుళ్ళకి వెళ్తూ ఉంటాము. ఈ విషయాలు మాకు అలవాట్లు. ఇప్పుడు ఏంటంటే జనరేషన్ మారిపోయింది.
అదే అంకుల్.
కానీ ఏంటంటే నువ్వు నీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే నాకు అన్నీ ఇష్టం లేదు అది. ఉం?
అదేలేండి.
నువ్వు తగ్గించుకుంటే మంచిది.
Okay uncle.
ఎందుకంటే మీ అక్క కూడా ఒక్కతే ఉంటుంది.
ఉమ్,
నువ్వు లేటుగా వస్తే ఎట్లా చెప్పు.
అదే అంకుల్.
ఆ, మీ ఆంటీ కూడా వచ్చేస్తుంది, నాలుగైదు రోజులు పుణ్యక్షేత్రాలు చూసుకుని వచ్చేస్తుంది.
ఉమ్,
నువ్వేనా టైంకి వస్తుంది.
సరే అంకుల్.
ఆ, నాకు అది ఇష్టం లేదు అది నువ్వు లేటుగా రావటం. నేను చూస్తూనే ఉంటాను, నువ్వు ఆ, తలుపు శబ్దం అవుతుంది. ఏదైనా కంట్రోల్ చేసుకో.
సరే అంకుల్, కంట్రోల్ చేసుకుంటాను మీరు చెప్పినట్టుగా.
Okay, నాకు అటువంటి అలవాటు లేదు.
Okay uncle, bye. ఆ, ఓకే అంకుల్, ఓకే.
You enjoy, కానీ టైం టైం చూసుకోవాలి.
అలాగే అంకుల్.
ఓకే.
ఏంటి అంకుల్ రమ్మని ఫోన్ చేశారు?
అలా కూర్చో.
ఏమైంది అంకుల్?
నేను లేదమ్మా, నీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటి అంకుల్?
నేను నీకు ఇల్లు ఇచ్చేటప్పుడు ఏం చెప్పాను? తొమ్మిది లోపల రావాలన్నాను.
చెప్పారు అంకుల్, చెప్పారు అంకుల్.
ఆ? మరి మీ తమ్ముడేమో పన్నెండు ఒంటి గంటకు వస్తున్నాడు.
వాడికి చెప్తూనే ఉంటున్నాను అంకుల్ రోజు తొందర రారా అంటే వినట్లేదు.
అది కాదమ్మా, నువ్వు చెప్తున్నా వినట్లేదు కదా.
అదే చెప్పి చూస్తాను అంకుల్, అదే చెప్పి చూస్తా.
ఆ? నాకు అది నచ్చదమ్మా, నువ్వు కూడా లేటుగా వస్తున్నావు.
వర్క్ వర్క్ పరంగా కదా అంకుల్, మొన్న మొన్న కూడా చెప్పా కదా అంకుల్, కొంచెం వర్క్ లేట్ అవుతుంది.
ఎందుకు వస్తున్నావో అర్థం కావట్లేదు. నేను ఏం చెప్పాను? హార్ట్ పేషెంట్ టైంకి రమ్మని చెప్పానా? ఆ, నాకు అది అనవసరం అమ్మా. నేను రెంట్ గురించి నేను ఆలోచించాల.
అవును.
ఆ, నాకు టైంకి రావాలి, టైంకి వెళ్ళాలి. అందుకే నువ్వు ఇంత లేటుగా వస్తే నా వల్ల కాదు, ఖాళీ చేసేయండి.
అదేంటి అంకుల్ అలా అంటారు?
అలా అంటే నేను నాకు నచ్చట్లేదమ్మా. మీరు అసలు మీ ఇద్దరు ఈ మీ ఇద్దరికి కూడా నాకు తప్పు చేశాను. మీ పేరెంట్స్ లేరు, ఎవరు లేరు. ఆ?
మీరే తల్లిదండ్రులాగా ఇక్కడ ఉంటున్నారు కదా.
ఆ, కరెక్టే తల్లి, కరెక్టే, నీకు కాదనట్లేదు. ఇప్పుడు మొన్న మీ తమ్ముడు వచ్చాడు, అంకుల్ మందు అవుతావా అని నన్ను అడుగుతాడు.
మిమ్మల్ని అడిగాడా?
ఆ,
అదేంటి అంకుల్ నాకు చెప్పొచ్చుగా ఫోన్లో, వాడి పని చెప్పేదాన్ని ఆయన.
తెమ్మంటా తెమ్మంటారా అంటాడు. వాడు చెప్పేదైనా నాకు మీ తమ్ముడు బిహేవ్ నచ్చలేదు.
నేను ఫోన్ చేస్తాను
నా నువ్వు ఫోన్ ఏం చేయక్కర్లేదు, నువ్వు కాలేజ్ చేయమ్మా, నాకు నన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టవకు.
సరే, మీరు టెన్షన్ పడకండి అంకుల్, టెన్షన్ అస్సలు టెన్షన్ పడకండి, నేను ఆడి పని చెప్తాను మీరు.
నా- నాకు టెన్షన్ అని కాదు, వాడి పని అతని పని నువ్వు చెప్పుకుంటే ఏమో నాకు ఇల్లు అయితే ఖాళీ చేసేయండి, నాకు ఇటువంటి విషయాలు నచ్చవు అనమాట.
సరే సరే అంకుల్, సరే అంకుల్
నేను నీకు ఇల్లు ఇచ్చేటప్పుడే చెప్పానా లేదా?
చెప్పారు చెప్పారు అంకుల్, మీరు చెప్పారు.
ఆ, నాకు డిసిప్లిన్ ఉండాలని చెప్పాను. మీ తమ్ముడు నన్ను వచ్చి మందు అవుతావా ముందేమంటారు అడిగితే ఏం చేద్దాం?
అలా చిన్నోళ్ళతో పెద్దోళ్ళతో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు ఏదోటి.
ఖాళీ చేసాను. చెప్పాలమ్మా, నువ్వు కూడా చెప్పాలి అక్కవి.
చెప్ చెప్తాను తప్పనిసరిగా చెప్తాను.
నేను సరే, ముందైతే ఖాళీ చేసేయండి, నాకైతే అనవసరం.
సరే, ఒక ఒక వారం రోజులు టైం ఏమన్నా అంకుల్, దొరకవు కదా.
వారం రోజులు కాదు, రెండు మూడు రోజుల్లో ఖాళీ చేసేయండి.
ఇంకో చూస్తాను అంకుల్, అంటే ఆఫీస్ సెలవు పెట్టి వెళ్ళాలి.
సరే, వారం రోజులు ఖాళీ చేసిందా?
ఓకే.
నాకు నచ్చదు అది.
ఓకే అంకుల్, మా వల్ల ఏమైనా ఇబ్బంది పడితే క్షమించండి.
ఇబ్బంది అని కాదు, నేను చెప్పేది ఏంటంటే నేను రెంట్ ఎక్కువ చెప్పలేదు నీకు.
ఆ, మీరు టెన్షన్ పడకండి అంకుల్ గారు. ఉమ్, అవును.
ఏ డిసిప్లిన్ ఉండాలి.
ఉమ్, ఉమ్,
అతను పన్నెండు ఒంటి గంటలకు వస్తున్నాడు, నువ్వు లేట్ వస్తున్నావు.
ఉమ్.
తర్వాత నన్ను మందు తాగుతావని అడిగాడు.
మీ ఇంటికి ఎప్పుడు వచ్చాడు అంకుల్? అదే శుభ్ర.
ఆ, మొన్న లేటుగా రాలా నువ్వు?
ఆహా, నేను వచ్చాను అంకుల్, చెప్పాను కదా అంకుల్ ఆ రోజు.
ఆ, మరి ఆ, తమ్ముడు కూడా అంతే, పన్నెండు ఒంటి గంటలకు వస్తాడు, అదే ఫ్రెండ్స్ అంటాడు.
ఆ, ఆ, నాతో కూడా అదే చెప్తున్నాడు.
ఆ, నువ్వు కంట్రోల్ చేసుకోవాలమ్మా, నువ్వు ఖాళీ చేసేయండి.
ఉమ్. మీరు టెన్షన్ పడకండి, ఒక్క వారం రోజులు టైం, నేను ఆఫీస్ సెలవు పెట్టుకొని.
Okay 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 right ఓకే.
okay, ఉంటాను.
అనవసరంగా ఇచ్చాము, దూరం ఉంటుంది. అందుకే నా భార్య ఇప్పుడు వస్తుందా కానీ ఇవన్నీ తలకాయ నొప్పి. సారీనమ్మా,
ఎందుకు అంకుల్ గారు?
ఆంటీ ఫోన్ చేసి చెప్పారు అన్ని విషయాలు.
చెప్పేసారు, వచ్చేస్తున్నారు అయితే.
ఆ, ఆ, డిశ్చార్జ్ రేపు అవుతారట, అంతా బాగుందిట.
ఆహా.
ఆ, మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టాను, బాధ పెట్టాను, ఏమనుకోకు.
అయ్యో, అదేం లేదు అంకుల్.
ఆ, మీ తమ్ముడిని కూడా అన్నాను. అంటే ఆంటీ ఏం చెప్పారంటే, తను లేదు కదా నేను ఏమన్నా డ్రింక్స్ చేస్తున్నానేమో అని బాబు చేత అట్లా అడిగించారట.
మరి మీ ఆరోగ్యం గురించి ఆంటీ గారు ఎంత బాగా ఆలోచిస్తున్నారు.
ఆ, అదేనా బాబు, ఏమనుకోకయ్యా, పెద్దవాడిని ఏదో
ఉహు.
భలేవారు సార్.
అన్నాను. నాకేంటంటే మొదటి నుంచి డిసిప్లిన్ ఇష్టం అమ్మా.
ఉమ్, ఉమ్,
ఆ, అసలు యాక్చువల్గా ఏంటంటే నేను మా ఆవిడ ఎప్పుడు విడిగా ఉండలేదు ఇన్ని రోజులు.
ఉమ్.
ఆ, ఎట్లాగైనా సరే భార్య భర్తలు కలిసి ఉంటేనే బాగుంటుంది. ఆ, ఉద్యోగరీత్యా బయటకు వెళ్ళటం వేరు, కానీ ఈ వృద్ధాప్యంలో మాత్రం ఒకరికొకరు తోడుగా ఉంటేనే ఆరోగ్యాలు బాగుంటాయి.
తనకు గుండె జబ్బని హాస్పిటల్లో చేరుతున్నానని నాకు తెలిస్తే నేను ఎక్కడ బాధపడతానేమో అని నాకు చెప్పకుండా తీర్థయాత్రలు అని చెప్పి వెళ్ళింది చూసావా, దాంతో నాకు చాలా బాధేసిందమ్మా. మీ ఆంటీ మీద నాకు ప్రేమ ఇంకా పెరుగుతున్నది.
ఆ, ఉంటానమ్మా, మీరు ఏమనుకోకండి. ఆ?
అయ్యో, అదేం మాట, అదేం మాట, అలా
సారీ సార్ అలాగ అడిగినందుకు.
ఆ, అలా కాదు, నువ్వు అంటే అడగమన్నట్టు అడిగావు.
అనబాకండి అసలు.
ఆ, ఇప్పుడు నాకు అర్థమైంది అనమాట మీ యొక్క స్క్రీన్ ప్లే డైరెక్షన్ మీ ఆంటీ చేశారు.
అవును. అసలు మీ గురించి అంత ఆలోచించి రోజు కాల్ చేసి అంకుల్ గారు తిన్నారా లేరా, ఏం చేస్తున్నారు, అసలు ఎంత చక్కగా అడిగేవాళ్ళు.
అదేలేమ్మా. ఆ, అంటే నా భార్య మొదటి నుంచి కూడా నే- నేనంటే నా భార్యకి ఇష్టం, నా భార్య అంటే నాకు ఇష్టం.
ఉమ్,
ఏదో ఇంకా బతికినంతకాలం కలిసి బతుకుతాను.
ఉమ్, ఇంకా.
ఉంటాను.
సరే సార్.